హనుమకొండ పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ నందు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం పురస్కరించుకొని రాష్ట్ర అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ జాతీయ పతాకావిష్కరణ గావించి పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. తదుపరి ప్రజలను ఉద్దేశించి జిల్లా ప్రగతి గురించి వివరించారు. వివిధ ప్రభుత్వ శాఖల ద్వారా అమలవుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాల వివరాలను తెలియజేశారు.
తెలంగాణ తేనెలొలికే తెలంగాణ మకరందాల 6 దశాబ్దాలు వేలాది మంది నినది గౌరవ మంత్రివర్యులు లవణ్ కుమార్ దీనికి వంటి పోరాటం, తెలంగాణ పోరాటం ఒక రాష్ట్ర పోరాటం.
తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి నేటికి 11 ఏండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే ప్రపంచ స్థాయిలో అగ్రస్థానంలో నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతోంది. తెలంగాణ రాష్ట్రాభివృద్ధికి ఆర్థిక, సామాజిక, పరిపాలన రంగ లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్లో 4 కీలక అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీల రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫ్రా డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలకు ప్రాధాన్యమిస్తాం.
పరేడ్ పరిసమాప్తమైంది. పరేడ్ వాంఛ అందరిది ఒకటే కోరిక, మా ప్రాణాల కంటే తెలంగాణను ఒక ప్రత్యేక రాష్ట్రంగా కొండా సురేఖ గారు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, శకటాల ప్రదర్శన ప్రారంభమైంది. ముందుగా ఒకరు కేటాయించడం జరిగింది. అలాంటి గృహాలు ఒకసారి మనం చప్పట్లతో అభినందించాలి. ఉద్యోగుల ప్రత్యేక శైలి కలిగి ప్రతిరోజు 43 ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రగతి నిజమైనటువంటి దేశ ప్రగతి అనేటటువంటి నినాదంతో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, రైతు రుణమాఫీ, రైతు 269 పాడి గేదెలు, 196 పెరటి కోళ్ల
చదివిస్తే కొడుకు కంటే ఎక్కువగా నిన్ను చూసుకుంటుంది. ఇవాళ రేపు పాప బాబు ఏం లేదు, మంచిగా చదివించండి, సరేనా? గవర్నమెంట్ డెలివరీకే రావాలి నువ్వు, సరేనా?
ప్రతిష్టాత్మకంగా శ్రీ నేతుల రఘు గారు. ప్రభుత్వంలో ఎవరు కూడా బయట ఈ ఉత్కృష్ట సేవా పథకం 41 HG 7171 Narahari Mahipal Reddy గారు, బానోత్.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.